సో తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎన్నికలు ముగిసిన తర్వాత బదిలీలకు మళ్ళీ శ్రీకారం అయితే చుట్టారు. సీనియర్ ఐఏఎస్ మహేష్ దత్ ఎక్క బదిలీ అయితే చేయడం అయితే జరిగింది. హైదరాబాద్ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు ఇన్ని రోజులు బ్రేకులు పడగా లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియడంతో మళ్ళీ ఉద్యోగుల ట్రాన్స్ఫర్లు షురూ అయ్యాయి. తాజాగా గనులు, భూగర్భ వనరుల శాఖ కార్యదర్శి ఎండి మహేష్ దత్ ఎక్క బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో ప్రభుత్వం సురేంద్ర మోహన్ అయితే నియమించిందనమాట. దీంతోపాటు టీఎస్ఎండిసి వీసీ ఎండీగా సురేంద్ర మోహన్కు అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు శాంతికుమార్ గారు అయితే మనకి ఉత్తర్వులు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది, మీరు అందరూ గమనించవచ్చు. ఇక వరుసగా ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే మళ్ళీ స్టార్ట్ అయితే కాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.